రాష్ట్రం అంతా ఫ్రీ బస్ కానీ ఫ్రీ బస్ ఎక్కడా లేదు సబర్ బోలా ఎంత తీసుకున్నారు మీద డబ్బులు తీసుకోలేదు నార్మల్గా అయితే వన్ ట్వంటీ రూపీస్ మీకు ఈ రోజు జీరో రూపీస్ టికెట్ ఇచ్చారు అవునండి ఎలా అనిపిస్తుంది పథకం పెట్టడం వల్ల చాలా హ్యాపీగా ఉంది రోజు అమౌంట్ పెట్టి వెళ్ళాల్సి వస్తుంది కదా ఈ రోజు నుంచి ఇంకా ఫ్రీ అంటే చాలా సంతోషంగా ఉంది ఈ పాత్ర మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ ఒక చీటింగ్ చేస్తున్నామంటే అంటే ఎట్లుండాలా బనీన్ కి డ్రైవర్ లాగేయాల ఒక కిలోమీటర్ ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఈ ఫ్రీ బస్ అనేది వర్తిస్తుంది ఎక్కడి నుండి వచ్చారమ్మా విజయవాడకి పిల్లడిగురు నుంచి అంబాజీపేట మండలం పిల్లడిగురు అంబాజీపేట నుండి వచ్చారు ఎంత మంది వచ్చారమ్మా మీరు పదకొండు మంది వచ్చామండి పదకొండు మంది వచ్చారు మరి టికెట్ ఏమైనా డబ్బులు తీసుకున్నారా మీ దగ్గర తీసుకోలేదండి నార్మల్ గా ఎంత అయ్యేది పదకొండు మంది వచ్చేస్తే అంబాజీపేట నుండి విజయవాడకి వచ్చేసరికి మనిషికి వచ్చి రెండు వందల ఎనభై మనిషికి రెండు ఇప్పుడు ఫ్రీగా వచ్చేసారు ఉదయాన్నే నీకేమన్నా సిగ్గున్నదా అరా కొంచెమన్నా కడుపుకు అన్నం తింటానావా పెండ తింటానావా నువ్వు